స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయడంకాను మోగించాలని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ తెలిపారు. ప్రతి కార్యకర్త కష్టపడి కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. 11 సంవత్సరాల బీజేపీ కేంద్ర ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందుకోని కుటుంబం లేదని చెప్పారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి స్థానిక సంస్థల కార్యశాల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ఏర్పాటు చేసిన సభా వేదికలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ పాల్గొని మాట్లాడారు. ప్రతి కార్యకర్త ఐకమత్యంతో కష్టపడి పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలుపే లక్ష్యంగా ముందుకు సాగాలని కోరారు. గ్రామాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకం, సీసీ రోడ్లు, మురికి కాలువలు, మరుగుదొడ్లు, కరోనా కష్టకాలంలో ఉచిత వ్యాక్సిన్, ఉచిత రేషన్ బియ్యం లాంటి అనేక పథకాలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తుందని పేర్కొన్నారు. రామగుండంలో మూతపడిన ఎరువుల కర్మాగారాన్ని రీఓపెన్ చేసింది మోదీ ప్రభుత్వమే అని చెప్పారు. బీజేపీ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎంపీ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో బీజేపీ గెలవడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేకపోయిందని ఆరోపించారు. బీజేపీ పార్టీకి చెందిన కార్యకర్తల పేర్లు ఇందిరమ్మ ఇండ్ల లిస్టులో నుండి తొలగించడం సమంజసమైన విషయం కాదని మండిపడ్డారు. గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి నిజమైన అర్హులను గుర్తించాలని, కేవలం కాంగ్రెస్ నాయకులు వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. అనంతరం సిద్దన్నపేట క్రాసింగ్ వద్ద మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు.
సెప్టెంబర్ 30 తారీఖు లోపల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు మార్గదర్శనం చేసింది. గత సంవత్సరం జనవరి 30 నుంచి గ్రామాల్లో సర్పంచుల పదవి కాలం అయిపోయింది. ఏప్రిల్ తోటి ఎంపీటీసీ, జడ్పీటీసీల పదవి కాలం అయిపోయింది. అప్పటి నుంచి గ్రామాల్లో స్థానికంగా సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ లేకపోవడం వల్ల ఆ గ్రామాలను పట్టించుకునే నాదుడే లేదు. గ్రామాల్లో పారిశుద్ధ్యం అటకెక్కింది. చాలా గ్రామాల్లో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రబలిస్తా ఉన్నాయి. మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వీలైనంత తొందరగా ఈ గ్రామ పంచాయతీలకు, లోకల్ బాడీలకు ఎన్నికలు నిర్వహించాలని. దాంట్లో భాగంగానే ఈ రోజు మేము నంగునూరు మండలంకి రావడం జరిగింది. ప్రతి గ్రామానికి వెళ్లి నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి గాని సంక్షేమాన్ని గడప గడపకు స్టిక్కరు, పోస్టర్ రూపంలో తీసుకెళ్లాలని, ప్రతి కార్యకర్తను, ప్రతి మనిషిని కలిసి గత 11 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధిని వివరించాలనే ఉద్దేశంతో 11 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ చేసిన ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ గ్రామాల్లో కళ్ళకు సజీవంగా కనబడతా ఉన్నాయి.